అందరికీ నమస్కారం. A P D S C A P D S C twenty twenty five notification సంబంధించి విజయవాడలో dsc అభ్యర్థులు ధర్నా చేస్తున్నారండి. వారు ముఖ్యమంత్రి గారికి అలాగే విద్యాశాఖ మంత్రి గారికి dsc అభ్యర్థులు డిమాండ్లు: ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఉండాలి, వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలి, ప్రిపరేషన్కి తొంభై రోజులు గడువు ఉండాలి, టెన్త్ క్లాస్ అలాగే ఇంటర్ డిగ్రీలో మార్కులు నలభై శాతం ఉండాలి. వాళ్ళు అడిగేవన్నీ కూడా న్యాయపరమైనవి, అందరికీ ఆమోదయోగ్యమైనవి కూడా. అలాగే అందరికీ ఆమోదయోగ్యమైన dsc ఇస్తామని లోకేష్ గారు అప్పుడు చెప్పారు. ఇప్పుడు అప్లికేషన్లో కూడా చాలా వరకు టెక్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఈ అప్లికేషన్ పెట్టడానికే టైం అంతా సరిపోతుంది. మానసికంగా ప్రతి ఒక్కరూ కూడా సరిగ్గా చదవలేకపోతున్నారు. dsc అభ్యర్థుల మనోవేదనను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరినీ దృష్టిలో పెట్టుకొని D S C exam D S C notification release చేయడం అందరికీ సంతోషం. దానికి తగ్గ సమయం నలభై రోజులు నలభై ఐదు రోజులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. తొంభై రోజులు ఇస్తే అందరికీ సంతోషం, అందరూ కూడా ఆనందిస్తారు, ఎలాంటి డిమాండ్లు కూడా ఉండవు. తొంభై రోజులు గడువు ఇవ్వాల్సినదిగా ముఖ్యమంత్రి గారిని అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కోరుకుంటున్నాను.